హాయ్ అండి, welcome to Ramya kitchen. ఇవాటి మన వీడియోలో వచ్చేసి బెండకాయ కురుకురే అండి. ఇది చాలా బాగుంటుంది. సాంబార్లోకైనా లేదంటే ఏదైనా రసంలోకైనా సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. పిల్లలు స్కూల్ నుండి ఈవినింగ్ వచ్చేసరికి స్నాక్గా చేసి పెట్టినా కూడా ఈ బెండకాయ కురుకురైనా తినేస్తారండి, అంత బాగుంటుంది. బెండకాయ హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఒక గంట ముందు బెండకాయలను కడిగి తుడిచి ఆరబెట్టేసుకోండి. మనకు జిగురు లేకుండా ఉంటుంది. ఏమాత్రం జిగురు ఉన్నా కూడా మనకు క్రిస్పీగా రాదండి బెండకాయ కురుకురే అనేది. బెండకాయ కట్ చేసుకునేటప్పుడు చివర మొదలు కొద్దిగా కట్ చేయండి. సగంలో కట్ చేసిన తర్వాత మళ్ళీ నాలుగు భాగాలు చేసుకోండి. కురుకురే అనేది సన్నగా ఉంటే చాలా బాగుంటుందండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. నేను పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి, దానికి తగ్గట్టుగా చేసుకుంటున్నాను. మీరు హాఫ్ కేజీ అయితే ఇంకొంచెం డబుల్ క్వాంటిటీ చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగే అన్ని బెండకాయ ముక్కలను నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. వీటిని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకోండి. వెడల్పుగా ఉన్న బౌల్లోకి అయితే కలపడం ఈజీగా ఉంటుందండి. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకోండి. మరీ ఎక్కువగా తీసుకోకండి, బజ్జీల్లాగా అయిపోతాయి మనకు. మీకు నచ్చితే ఈ ప్లేస్లో కార్న్ఫ్లోర్ తీసుకోవచ్చు, లేదంటే బియ్యపిండి తీసుకోవచ్చు అండి. బియ్యపిండి కూడా రెండు టేబుల్ స్పూన్ల వరకు తీసుకోండి, సరిపోతుందండి. బియ్యపిండి అనేది క్రిస్పీగా ఉంటాయండి మనకు. ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. మీరు కొంచెం స్పైసీ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకున్నా బాగానే ఉంటుందండి. గరం మసాలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. మీ దగ్గర ఉంటే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చండి. ఒక అరచిక్క వరకు నిమ్మరసం తీసుకోండి. ఈ నిమ్మరసం తీసుకోవడం వలన టేస్టీగా ఉంటుంది, మనకు జిగురుగా రాకుండా ఉంటుందండి. బెండకాయ అనేది పంటికి కూడా అంటుకోకుండా ఉంటుంది. మీ దగ్గర ఉంటే ఆలివ్ ఆయిల్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి, లేదంటే నార్మల్ ఆయిల్ వేసుకోండి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు. ఇప్పుడు చేత్తోనే మొత్తం కలిపేసుకోండి, వాటర్ ఏం యాడ్ చేయకుండా. ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటే మనకు ఉప్పు, కారం, శనగపిండి, బియ్యపిండి, గరం మసాలా అనేటివి అన్నీ బాగా కలిసిపోతాయండి బెండకాయ ముక్కలకు. మనం తింటుంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తగులుతూ ఉంటుంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోకుండా ఇలా చల్లుకుంటూ కలిపేసుకోండి. వాటర్ పోసుకుంటుంటే మనకు జిగురుగా అయిపోతుంది, బెండకాయలో జిగురు అనేది బయటకు వస్తుందండి. అందుకని వాటర్ అనేది కొంచెం చల్లుకుంటూ కలిపేసుకోండి, కొంచెం పొడి పొడిగానే కలిపేసుకోండి. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసి గ్యాస్ అనేది సిమ్లో ఉంచేసుకోండి. ఒక్కొక్కటిగా వేసేసుకోండి. మనం ఆయిల్ కలిపాము కాబట్టి మనం ఆయిల్లో వేగానే కూడా విడిపోతున్నాయండి.
వీటిని రెండు వైపులా కాల్చుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కాల్చేసుకోండి గ్యాస్ అనేది. ఇవి పూర్తిగా క్రిస్పీ అయ్యేంత వరకు కాల్చుకోవాలండి. ఈ బెండకాయ కురుకురే అనేది తింటుంటే తినాలనిపిస్తుందండి, అంత బాగుంటాయి. ఒకసారి టేస్ట్ చూస్తే మీరే మళ్ళీ ట్రై చేస్తారు. లేదు అంటే బెండకాయ తినని పిల్లల కోసం అయితే ఇలా ట్రై చేయవచ్చండి. చూడండి, పూర్తిగా క్రిస్పీ అయిన తర్వాత ఒక జాలి లాంటి కంటైనర్లోకి తీసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉన్నా కూడా వెళ్ళిపోతుంది మనకి. ఇలాగే మళ్ళీ నెక్స్ట్ కూడా వేసేసుకోండి. ఇలా అన్నీ చేసుకొని ఒక ప్లేట్లో వేసుకోండి. నాకు పావు కిలో బెండకాయలకు ఇన్ని వచ్చాయండి బెండకాయ కురుకురే అనేది. మీకు ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేతితో అనగానే మనకు విరిగిపోతాయండి. మనం తింటుంటే కూడా బెండకాయ అనేది జిగురు అనేది మనకి ఎక్కడా అనిపించదండి. సాంబార్లోకైనా రసంలోకైనా the best combination అని చెప్పొచ్చండి ఈ బెండకాయ కురుకురే అనేది. పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేసరికి స్నాక్గా చేసి పెట్టినా కూడా ఇష్టంగా తింటారండి ఈ బెండకాయ కురుకురే అనేది. ఈ వీడియో మీకు నచ్చిందా? మీ ఫ్రెండ్స్కి రిలేషన్కి షేర్ చేయండి. ఒకవేళ మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి.